Hi friends, welcome to our channel. రైతులకు గుడ్ న్యూస్, 3 విడతల్లో అకౌంట్లోకి అన్నదాత సుఖీభవ డబ్బులు, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం రైతులకు భారీ గుడ్ న్యూస్ చెప్పింది. కొత్త సంవత్సరం వేళ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కళ్ళల్లో ఆనందం కోసం పలు కీలక హామీలు అమలు చేయడానికి కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా రైతు సంక్షేమానికి సంబంధించిన ప్రధాన తాజా కేబినెట్ భేటీ చర్చ జరిగింది. ఈ క్రమంలోనే అన్నదాత సుఖీభవ పథకం అమలుపై నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోని రైతులకు కేంద్రము అమలు చేస్తున్న PM Kisan పథకం కింద రైతులకు 6,000 అదనంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కొత్త రకంగా తీసుకొచ్చింది. 10,000 అందజేస్తామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదిలా ఉండగా అలా మొత్తాన్ని రైతుల అదేలా చర్యలు తీసుకుంటామని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. PM Kisan నిధులు 3 విడతల్లో విడుదల అవుతుండగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే తరహాలో నిధులు జమ చేయాలని చెప్పడం జరిగింది. ఎన్నికల హామీ అమలు చేయడంపై కేబినెట్ చర్చ జరిగింది. ముఖ్యంగా తల్లికి వందనం పథకం, అన్నదాత సుఖీభవ పథకాలు ప్రారంభించడంపై మంత్రులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. చాలామంది రైతులు రెండు పథకాలకు తొలుత అమలు చేయడం మంచిది అని సూచించడం జరిగింది. ఇదిలా ఉండగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్టిలో ఉంచుకొని ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. కొన్ని ఆర్థిక ఇబ్బందులున్న పింఛన్ పెంపు, అన్నదాత అన్న క్యాంటీన్లు పునరుద్ధరణ దీవెన పథకం అమలు, మెగా డిఎస్సి ప్రకటన లాంటి కార్యక్రమాలు చేపట్టే విషయం గుర్తు చేయడం జరిగింది. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంపై చంద్రబాబు నాయుడు ఈ పథకం అమలుకు తగిన వ్యూహాలు సిద్ధం చేయాలని సూచించారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ తక్షణమే ఈ ప్రాధాన్యత ముందుకు తీసుకొచ్చి తక్షణమే అమలు చేయాలని ఆదేశం జారీ చేయడం జరిగింది. రెవెన్యూ సదస్సు ద్వారా రాష్ట్రానికి వచ్చిన 13,000 కోట్ల వివరాలు స్వీకరించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు త్వరగా పరిష్కరించాలన్నారు. ఈ సమస్యపై కారణం ప్రజలు అదే రాకుండా తక్షణమే పరిష్కారాలు తీసుకోవాలని సూచించడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.